నమస్కారం. ఓం నమో నారాయణాయ. ఈ రోజు మనం ఒక అద్భుతమైన శ్రాద్ధ మహిమ గురించి, రెండు మహర్షుల మధ్య జరిగిన ఒక ధార్మిక సంభాషణ గురించి మరియు అరుంధతి దేవి యొక్క అపారమైన బుద్ధి ప్రజ్ఞ గురించి శ్రద్ధగా విందాం. ఒకప్పుడు మహర్షి వశిష్ఠుడు తమ పితృ శ్రాద్ధ తిథి సందర్భంగా విశ్వామిత్ర మహర్షిని ఆహ్వానించారు. పితృదేవతలకు, ఓ మహర్షి, మా శ్రాద్ధ భోజనంలో భోక్తగా విచ్చేయండి, పితృదేవతలకు ప్రీతి కలుగుతుంది అని ప్రార్థనతో పిలిచారు. విశ్వామిత్రుడు స్వీకరించారు. కానీ ఒక పవిత్ర నిబంధన పెట్టారు. నేను వస్తాను, కానీ వెయ్యి ఎనిమిది రకాల కూరలతో వండి పెట్టాలి, ఇదే నా కోరిక. వశిష్ఠుడు స్మితంతో తథాస్తు అని అరుంధతి దేవిని పిలిచి, ఓ దేవి, మహర్షి కోరిక ప్రకారం వెయ్యి ఎనిమిది కూరలు సిద్ధం చేయండి అని ఆదేశించారు. శ్రాద్ధ దినం ఆవిర్భవించింది. విశ్వామిత్రుడు పవిత్రంగా స్నానం చేసి ఆశ్రమానికి వచ్చారు. అరిటాకు పరిచారు. అందులో సిద్ధం చేసిన భోజనం. కానీ కనిపించింది కేవలం కాకరకాయ కూర, పనసపండు, నల్లేరు తీగ పచ్చడి, ఇంకా ఎనిమిది సాధారణ కూరలు మాత్రమే. విశ్వామిత్రుడు ఆశ్చర్యంతో, వశిష్ఠ, నేను వెయ్యి ఎనిమిది కూరలు అన్నాను, ఇక్కడ ఏమీ లేదు కదా అని ప్రశ్నించారు. అప్పుడు వశిష్ఠుడు శాంతంగా, అరుంధతి, నీవే వివరించు అన్నారు. అరుంధతి దేవి పాదాభివందనం చేస్తూ, కారవల్లి శతం చైవ వజ్రవల్లి శతత్రయం పనసం షట్ శతశ్చైవ శ్రాద్ధకాలే విధీయతే. ఓ మహర్షి, ఈ శ్లోకం యొక్క ధార్మిక మహిమ ఇదే. ఒక కాకరకాయ కారవల్లి వంద కూరలకు సమానం, నల్లేరు పచ్చడి వజ్రవల్లి మూడు వందల కూరలకు సమానం, పనస పండు ఆరు వందల కూరలకు సమానం. మొత్తం వంద, మూడు వందలు, ఆరు వందలు, వెయ్యి కూరలు. పైగా ఇంకా ఎనిమిది రకాల కూరలు కూడా సిద్ధం చేశాను. అంటే వెయ్యి ఎనిమిది పూర్తి. ఇది కేవలం కూరల సంఖ్య కాదు, శ్రాద్ధంలో ఈ మూడు పదార్థాల యొక్క పుణ్యమహిమ పితృదేవతలకు అత్యంత ప్రీతికరమని శాస్త్రం చెప్తోంది. విశ్వామిత్రుడు ఆనంద బాష్పాలతో, అరుంధతి, నీ ధర్మజ్ఞానం, నీ బుద్ధి ప్రాఖర్యం అద్భుతం అని ప్రశంసించి పరమానందంతో భోజనం స్వీకరించి పితృదేవతల ఆశీస్సులతో ఆశ్రమం విడిచి వెళ్లారు. ఈ కథ మనకు బోధిస్తుంది, శ్రాద్ధంలో పదార్థాల సంఖ్య కంటే భక్తి, శ్రద్ధ, శాస్త్రజ్ఞానం ముఖ్యం. కాకరకాయ, నల్లేరు, పనసపండు ఈ మూడు పితృదేవతలకు అత్యంత ప్రియమైనవి. ఈ శ్రాద్ధ మహిమ మీ ఇంట నిండాలని, పితృదేవతలు సదా సంతుష్టులై ఆశీర్వదించాలని. ఓం శాంతి శాంతి శాంతి.